దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాము. నేటి దినాన ప్రతిరోజు మనం వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాము. నేటి దినాన మన వాక్యము యెషయా గ్రంథము యాభై ఏడో అధ్యాయము పదిహేనో వచనం నుంచి మనం చదువుతూ ఉన్నాము. మహో మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసిని అయిన వాడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించేవాడును, ఆయనను వినయము గల వారి ప్రాణములను ఉజ్జీవింపజేయుటకు, నలిగిన వారి ప్రాణములను ఉజ్జీవింపజేయుటకు, వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను. నేను నిత్యము పోరాడేవాడును కాను, ఎల్లప్పుడూ కోపించువాడును కాను. అలాగు నుండిన ఎడల నా మూలముగా జీవాత్మ క్షీణించెను. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ యొక్క వాక్యంలో దేవాది దేవుడైన సృష్టికర్త అయిన యెహోవా దేవుడు ఏమని సెలవిస్తా ఉన్నాడంటే, నేను మహాగణుడను, మహోన్నతుడను, పరిశుద్ధుడును, నిత్య నివాసి అయిన వాడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు. ఎలాగూ సెలవిస్తున్నాడట? అంత పరిశుద్ధ స్థలంలో ఉన్నవంటి వాడు మహాగణుడు, మహోన్నతుడు, ఆయనకున్న పేర్లు. అయినా ఆయన ఏమంటున్నారంటే, ఆయనను వినయము గలవారి ప్రాణములను ఉజ్జీవింపచేయుటకు, నలిగిన వారి ప్రాణములను ఉజ్జీవింపచేయుటకు. ఆయన ఎవరి యొద్ద నివాసం చేస్తున్నారంటే వినయము గలవారి యొద్దను దీన మనస్సుల యొద్దను నివాసము చేయుచున్నాను. హల్లెలూయా. దేవాతి దేవుడు సర్వాధికారి అయిన ప్రభువారు తెలియచేస్తున్న మాటలు, నేను అంత మహాగణుడను మహోన్నతుడనైనా నేను నా స్థలములో ఉండిపోకున్నా ఎవరైతే వినయముతోనూ విధేయతతోనూ ప్రభు యొద్ద ఉంటారో వారి ప్రాణము నలిగిపోయినప్పుడు వారిని ఉజ్జీవములోనికి, అంటే వారు నలిగిపోయి వేసారిపోయి దైవత్వాన్ని పోగొట్టుకొని వారు బలహీనపై అయిన సమయంలో నేను వారిని ఉజ్జీవింపచేయుటకు వారి యొద్ద నివాసము చేస్తాను. నలిగిన వారి యొక్క హృదయాలను ఉజ్జీవము చేయుటకు నేను వస్తాను. అలాగే వినయం గల వారి యొద్దను దీన మనస్సుల యొద్దను నేను నివాసము చేస్తాను అని ప్రభువారు తెలియచేస్తూ ఉన్నారు. హల్లెలూయా. నీ నీవు నేను మనమందరమే దేవుని ప్రజలం. అయితే దేవుడు వినయము గలవారిని, వినయము అంటే నిన్ను నీవు తగ్గించుకోవటం, ప్రతి విషయంలోనూ నువ్వు హెచ్చిపోకుండా తగ్గిపోవటం. నీకు ఎన్ని వరాలున్నా, ఎన్ని ఆ ఎంత ఆస్తి సిరి సంపదలు ఉన్నా, ఎంత గంభీరత్వం ఉన్నా, నువ్వెంత అధికారివైనా నిన్ను నువ్వు తగ్గించుకొని దేవుని ఎదుట నీ తగ్గింపును కనుపరిచినప్పుడు ఆయన నీ యొద్ద నివాసము చేస్తానంటున్నాడు. హల్లెలూయా. అంటే మనకున్న దాన్ని బట్టి మనం అతిశయించకూడదు. మనం ఎవరిని బట్టి అతిశయించాలంటే ప్రభువును బట్టి అతిశయించాలి. అందుకే పౌలు గారు అంటారు, అతిశయించుడి ప్రభువునందు అతిశయించుడి ప్రభునందు అతిశయించుడి అంటాడు. అంటే ప్రభువును బట్టి మనం అతిశయించాలి. ఎందుకు ప్రభువారిని బట్టి మనం అతిశయించాలంటే, ఇంత గొప్ప దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను, నేను రక్షణ పొందుకున్నాను, నా యొక్క ఆత్మ నిత్యత్వములో ఉంటుంది, పరలోకానికి వెళుతుంది అని చెప్పి అతిశయించాలి. యుగ యుగములు నేను మండు అగ్నిగుండాన్ని తప్పించుకున్నాను అని మనం అతిశయించాలి. అంతేగాని మనకున్న ధనాన్ని పెట్టో, మనకున్న ఉద్యోగాన్ని పెట్టో, మనకున్న వ్యాపారాన్ని పెట్టో, మనకున్న బలాన్ని పెట్టో, మనకున్న బంధుబలాన్ని పెట్టో అతిశయించకూడదు. లోకము అలాగే అతిశయిస్తుంది. ఆ అతిశయమే హెచ్చించుకోవటం. హల్లెలూయా. నాకింతమంది బంధుబలగం ఉంది అని మన బంధుబలగాన్ని చూసుకుంటే దాన్ని బట్టి మనం అతిశయించడం. ఆ అతిశయించడమే, ఇంతమంది బంధుబలగం ఉంది అనుకోవటమే అతిశయించడము. అదే నిన్ను నీవు హెచ్చించుకోవటం. ఎవరొస్తే నాకే, నాకు పర్వాలేదు, నా వెనక బోల్డు జనం ఉంది అనుకోవటమే నిన్ను నీవు హెచ్చించుకోవటం. అంతమంది బంధుబలగమున్నా కోపావేశాలు వచ్చినప్పుడు అవతల వ్యక్తి మీద నువ్వు దురుకుగా వెళ్ళిపోయి అవతల వాళ్ళని ఫిల్ట్ పట్టుకుని నాకు ఇంత జనం ఉన్నారు, నువ్వేంటి వస్తావా యుద్ధానికి అని వెళ్ళే కంటే సరేలే భయ్యా సారీ అని చెప్పి నిన్ను నువ్వు తగ్గించుకొని నువ్వు వెనక్కి మళ్ళితే అది నీవు వినయము కలిగిన వంటి వాడు. హల్లెలూయా. వినయానికి, అతిశయానికి, హెచ్చించుకోవటానికి, తగ్గించు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా దేవుని యొక్క ఆ యొక్క పద్ధతులు అవన్నీ కూడా ఒకే జాతికి చెందినవి అన్నమాట. అవన్నీ ఒకే వర్గానికి చెందినవి అవన్నీ కూడా. అంటే ఆ ఏమంటారు, ఒకే మాటకు చెందినవి. మాటలు వేరే కానీ వాటి యొక్క పనితీరు అంతా కూడా ఒకటే. అంటే అతిశయము, హెచ్చించుకోవటం ఈ రెండు ఒకటే. వినయము, తగ్గించుకోవటం ఈ రెండు ఒకటే. ఒక ఆఫీసర్ దగ్గర నువ్వు చేతులు కట్టుకుని ఎలా నిలబడతావో నీ యజమాని దగ్గర, నీకన్నా తక్కువ వారు, నీకన్నా స్థాయి తక్కువలో ఉన్న వారి దగ్గర చేతులు కట్టుకొని నిలవబడమని చెప్పలేదు. కానీ ఆ వ్యక్తిని ఆ వ్యక్తిని నువ్వు గౌరవించటమే నిన్ను నువ్వు తగ్గించుకోవటం. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు అలాగుంటావో దేవుడు నీ యొద్ద నివాసం చేస్తాడంట. హల్లెలూయా. ఎంత గొప్ప విషయమో చూడండి. మనుషులు అనుకుంటారు చేత కానివాడు, పనికి రానివాడు అనుకుంటారు. కానీ దేవుడు అంటున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నీవు నా దృష్టికి యోగ్యుడిగా కనబడుతున్నావు, నీవు నా దృష్టికి యోగ్యురాలుగా కనబడుతున్నావు, నీ యొద్ద నేను నివాసము చేస్తానని ప్రభువారు నీతో నివాసం చేస్తారు. హల్లెలూయా. యోసేపును అన్నలు కొట్టేస్తున్నారండి, కొట్టేస్తున్నారు. కొట్టేసి కొట్టేసి గోతిలో తోసేశారు. అన్నలు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఆ గోతు నుండి తీసుకెళ్ళి ఇస్మాయేలీకి అమ్మేశారు. కొట్టారు అన్నలు, కానీ యోసేపు తిరగబడలేదు. ఇస్మాయేలీకి అమ్మేస్తే ఎందుకు నన్ను అలా అమ్మేస్తున్నారని తిరుగుబాటుతనం చేయలేదు. తను తను తగ్గించుకున్నాడు. అన్నలకి విలువ గౌరవాన్ని ఇచ్చాడు. అందుకే దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఇక రెండవదిగా చూస్తే పోతీఫర్ భార్య అతని చేయి పట్టుకొని అతన్ని మాట మాటికి వేధిస్తున్న సమయంలో అతని పై వస్త్రం ఆమె చేతిలో ఉంచి అతను పారిపోయినప్పుడు, ఆమె అతని మీద నింద వేస్తున్నప్పుడు అతడు మౌనం వహించాడు. హల్లెలూయా. ఈ నిందకి నేను అర్హుడను కాను, ఈమె నా మీద ఊరకనే నింద వేస్తుందని, ఈమె అటువంటిదని అతను ఒక్క మాట చెబితే బహుశా అక్కడ ఉన్న వంటి వాళ్ళందరూ కూడా, అతని కింద పనిచేసిన వారందరూ కూడా అతనికి సపోర్ట్ వచ్చినేమో, అతనికి సహాయం చేసినేమో. కానీ అతడు అక్కడ మౌనం వహించాడు. ఎందుకో తెలుసా? ఒకవేళ ఏదో చెప్పి అక్కడ తను ఆ నాది కాదు ఈ నింద అని తను తను స చెప్పుకొని వాళ్ళందరూ సపోర్ట్ తీసుకున్నా ఆ పాపము అతని మాట మాటకి వేధిస్తూనే ఉంటుందని, ఆ పాపం నుండి పారిపోవాలని వాళ్ళు వేసిన నిందను అతను భరించాడు. అక్కడ వాళ్ళు కొట్టారేమో, రాయబడలేదు కానీ దేవుని వాక్యంలో ఆ కొట్టిన దెబ్బలు తిన్నాడు. చెరసాల్లో వేసేసినప్పుడు చెరసాల్లోకి వెళ్ళిపోయాడు. వాక్యంలో ఉంటుంది, ఆదికాండంలో ముప్పై ఐదో అధ్యాయం అనుకుంటా, ఏమని ఉంటుందంటే యోసేపుకు చెరసాల్లో దేవుడు తోడై ఉన్నాడు. హల్లెలూయా. చూసారా? మహోన్నతుడును మహాగణుడును ఎవరి దగ్గర నివసిస్తున్నాడు? వినయము గల వారి యొద్దను, తన్ను తాను తగ్గించుకున్న వారి యొద్ద ఆయన యోసేపు దగ్గరికి దిగి వచ్చేసాడు. మహాస్థలములో ఉన్న ఆయన, మీరు చదవండి, ఆది కాండంలో ఉంటుంది ఆ మాటలు, ఇవి నా మాటలు కాదు. చూద్దాం ఒకసారి దేవుని వాక్యంలోంచి ఆ మాటలు. ఎందుకంటే చెరసాల్లో దేవుడు అతనికి తోడై ఉన్నాడు అని క్లియర్గా ఆది కాండంలో రాయబడి ఉన్నది. చూడండి, ముప్పై తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం నుంచి, నేను బిగ్గరగా కేక వేసినప్పుడు వాడు తన వస్త్రమును నా దగ్గర విడిచిపెట్టి తప్పించుకుని బయటికి పారిపోయినను. కాబట్టి అతని యజమానుడు ఇట్లని, నీ దాసుడును నన్ను చేసినని తన భార్యతో తన భార్య తనతో చెప్పిన మాటలు వినినప్పుడు కోపంతో మండిపడి అతను పట్టుకొని రాజు ఖైదీల బందీల బంధింపబడి చెరసాల్లో వేయించెను. అక్కడ చెరసాల్లో ఉండెను. అయితే యెహోవా యోసేపుకు తోడయ్యుండి అతని యందు కనికరపడి అతనికి అతని మీద చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలిగినట్లు చేసెను. హల్లెలూయా. మహోన్నతుడును మహాగణుడు ఎక్కడికి దిగిపోయాడు? చెరసాల్లోనికి దిగిపోయాడు. యోసేపును చెరసాల్లో వేశారు. తగ్గించుకున్నాడు, వినయము కలిగి ఉన్నాడు. ఎన్ని మాటలన్నా మారు మాటలు మాట్లాడలేదు. అలాంటప్పుడు అతడు పాపం నుంచి పారిపోయాడు గనుక, తను తాను తగ్గించుకున్నాడు గనుక దేవుడు అతనికి దగ్గర నివాసం చేస్తుంది. ఇప్పుడు అతని ప్రాణం నలిగిపోయింది, అతని ప్రాణం బలహీనపడిపోయింది. అతని ప్రాణాన్ని ఉజ్జీవింప చేయటం కొరకు. హల్లెలూయా. యోసేపు యొక్క ప్రాణం నలిగిపోతుంది. ఎందుకు నాకు ఈ శ్రమ, ఎందుకు నాకు ఈ కష్టం, ఎందుకు నాకు ఈ బాధ అని అతడు నలిగిపోతూ ఉన్నప్పుడు దేవుడు అతనికి తోడై ఉండి అతని యొక్క చెరసాల అధికారికి కటాక్షము కలిగేలాగా దేవుడు చేశాడు. ఎందుకంటే అతని ప్రాణాన్ని ఉజ్జీవపరచటానికి. చెరసాల్లో వేసినప్పుడు బాగా చూడరు, నాయనా బాబు తిని భోజనం చేయకపోతే చెయ్యు అని అనరు. గట్టిగా గట్టిగా గసిరి పారేసి ఆ యొక్క చెరసాల్లో చాలా ఇబ్బందులు పడతారు, గురి చేస్తారు. అలాంటి ఇబ్బందులకి ఏమీ కూడా గురి చేయకున్నా అతనికి దయ కలిగేలాగా దేవుడు అతనికి కటాక్షం ఇచ్చాడు. అందుకే యెషయా గ్రంథంలో ఏమంటున్నాడంటే, నేను మహోన్నతుడును, నేను మహాగణుడను, మహోన్నతుడును, ఆయనను వినయము గల వారి ప్రాణములను ఉజ్జీవపరచటం కొరకు, నలిగిన వారి యొక్క హృదయములను ఉజ్జీవపరచుటకు వినయము గల వారి యొద్దను దీన మనస్కుల యొద్దను నేను నివాసము చేస్తా ఉన్నాను. ఇప్పుడు మనము దేవుని యందు దీన మనస్కులై ఉండాలి. యేసుక్రీస్తు వారే దీన మనసుకు సాదృశ్యం. నీ రాజు సాత్వికుడు దీన మనస్కుడై ఆయన గాడిద పిల్ల మీద వస్తున్నాడని ఉంటుంది. కానీ ఆ యేసుక్రీస్తు వారు మనతో నివాసము చేయాలంటే, ఆ యెహోవా దేవుడే యేసుక్రీస్తు వారు, ఆయన మనతో చేయాలి, స్నేహం చేయాలి అంటే, మనలో నివాసము చేయాలంటే మనకి వినయము చాలా అవసరం. నేటి దినాల్లో ఉన్న ప్రజలకి అదే కోల్పోతున్నారు. ఎవరికి వారే యజమాని, ఎవరికి వారే రాజు. నా ఇంటికి నేనే రాజుని, నాకుంది, నా దగ్గర ఉన్నది నా దగ్గర ఉంది, వాడి దగ్గర ఉంటే వాడి దగ్గర ఉంచుకోమని.
అని ఇప్పుడు అత్యాశలోనికి వెళ్ళిపోయి ప్రజలు అహంభావంలోనికి వెళ్ళిపోయి ఒకరికి ఒకరు లోబడే మనసును కోల్పోయారు. ఇప్పుడు ఒకరికి ఒకరు లోబడే తత్వము లేదు. ఎవరికి వారే గొప్ప, వారి కాడుంటే వాడిని తినమను, నా కాడుండి దాంతో నేనే గొప్ప, నేనే రాజుని, నేనే మంత్రిని, నాకు నేనే సలహాలు చెప్పుకోగలను, నాకు నేనే జయం పొందుకోగలను, ఎవరి సహాయము నాకు అక్కరలేదు, ఎవరి సహాయము నాకు అక్కరలేదు, నాకు నా సహాయమే నాకు చాలు అనుకున్న అహంభావం మనిషిలో ఏలుబడి చేస్తుంది కనుకనే దేవుని సహాయాన్ని మనిషి కోల్పోతూ ఉన్నాడు. అందుకే దేవుని సహాయం పొందుకున్నవాడు ఎప్పుడు కూడా తను తను తగ్గించుకునే ఉంటాడు. ఎంత గొప్పవారు తన ఎదుట నిలబడినా, ఎంత మంచివారు తన ఎదుట నిలబడినా, ఎంత చెడ్డవారు తన ఎదుట నిలబడినా అందరికీ ఒకే రీతిగా అందరితోనూ మాట్లాడతాడు, అందరికీ ఒకే రీతిగా సమాధానం చెప్తాడు. అప్పుడు దేవుడు వారితో సావాసం చేస్తున్నప్పుడు, వారితో ఉన్నప్పుడు ఒక మనిషిని బట్టి ఇంత ప్రయాస పడ్డాడు గనుకనే ఏడు సంవత్సరాలు సమృద్ధిగా విరివిరిగా ప పండింపచేశాడు. ఇక్కడ దేశ విదేశాలంతా కూడా పంట. ఏడు సంవత్సరాలు విరివిరిగా పండించేశాడు దేవుడు. భూమి విరి విరబు విరబూసి కాసేసిందంట. ఒక్క మనిషి కోసము దేవుడు భూమి ఆకాశములతో మాట్లాడాడు. అది ఆ మాట నెరవేర్చడం ముందుగుంట రాజుకు కలనిచ్చాడు. ఎంత గొప్ప విషయమో చూడండి. ఒక్క మనిషి కోసము పరలోకంలో దేవుడు ఏ విధముగా పనిచేస్తున్నాడో, వినయము కలిగిన మనిషి కొరకు, తను తాను తగ్గించుకున్న మనిషి కోసము పరలోకంలో దేవుడు పనిచేస్తూ ఉన్నాడు. మనం గ్రహించుకోవాలి దేవుని ప్రజలమై. మనం గ్రహింపలేని అవివేకంలాగా ఉండకూడదు. ప్రతి విషయాన్ని గ్రహించాలి. దేవుడు ప్రతి విషయాన్ని వాక్యంలో రాయించారు. ఎందుకు రాయించారు అంటే ఈ యొక్క తరంలో ఉన్న మనకి, యుగాంతమందు ఉన్న మనకి బుద్ధి కలగడం కొరకు, మనం తెలుసుకొని వాటి రీతిగా మనం నడుచుకోవటం కొరకు. ఏడు సంవత్సరాలు విరివిరిగా కాసింది, ఏడు సంవత్సరాలు కరువు వచ్చేసింది. ఇప్పుడు రాజుకి దర్శనం ముందే వచ్చింది. ఆ దర్శనం చెప్పే వ్యక్తి ఎవరున్నారు, ఎక్కడ ఉన్నారు? అదిగో చెరసాల్లో ఉన్నాడు. హల్లెలూయా. ఆ చెరసాల్లో ఉన్న మనిషి కొరకు ఇద్దరు మనుషులు చెరసాల్లో పంపించారు. దేవుని కార్యాలు ఆశ్చర్యములండి. నువ్వు వినయం కలిగి, నువ్వు నలిగిన మనసుతో ఉండి, నువ్వు విధేయత కలిగి నిన్ను నువ్వు తగ్గించుకుంటే రాజులను సైతము వంచే దేవుడు. ఫరో హృ ఫరోకి కల ఇచ్చి ఆ ఫరో కల అందించడానికి మధ్యవర్తగా పానదాయకుడు అన్న మనిషిని పెట్టాడు. పానదాయకుడు, భక్షదాయకుడు ఇద్దరూ వస్తారు. వారిద్దరికీ కళలు చెప్తాడు.
అక్కడ రాజగృహంలో పెట్టి చెరసాల్లోనికి నడిపించి ఆ వ్యక్తిని రాజగృహంలో పెట్టి రాజు కలకు అర్థము చెప్పలేకపోతే అప్పుడు ఈ పానదాయకుడికి జ్ఞాపకం వచ్చి అప్పుడు యోసేపు గురించి చెప్తే యోసేపును తీసుకొస్తే మధ్యలో ఎన్ని సంవత్సరాలు గడిచాయి. ఎన్ని సంవత్సరాలు దేవుడు మౌనంగా ఉన్నాడా? ఒక వ్యక్తి కొరకు ఆయన మౌనంగా లేడు. దైవత్వం మనం ఎలాంటి దేవుణ్ణి కలిగి ఉన్నామో మనం తెలుసుకోవాలి. చిన్న చిన్న వాటి కొరకు విసిగిపోయి వేసారిపోయి నా చెయ్యి నొప్పి తగ్గించలేదు, నా కాళ్ళు నొప్పి తగ్గించలేదు, ఏం దేవుడు నాకు అక్కర్లేదు, అలాంటి మాటలు ఆడకూడదు. చిన్న చిన్న విషయాలకి ప్రభు మీద అలగకూడదు, దేవుని దూషించకూడదు. ఆయన నీకు నిత్యత్వం అమరత్వం ఇస్తున్నాడు. ఆయన నిత్య నివాసి, ఆ నివాసములో నిన్ను నిలబెట్టబోతా ఉన్నాడు. ఆయన యుగ యుగాలు ఆయనతో నువ్వు సావాసం చేయబోతా ఉన్నావు. అలాంటి మహిమైశ్వర్యాన్ని, అలాంటి మహిమను వదిలిపెట్టుకొని భూ సంబంధమైన చిన్న చిన్న వాటి కొరకు దేవుణ్ణి త్రోసిపుచ్చుతున్నావంటే నువ్వు ఎంత అవివేకివి. ఆయన నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను నువ్వు తగ్గించుకోవడానికి ప్రయత్నించు. నిన్ను నువ్వు తగ్గించుకో, నువ్వు అతిశయించు. నేను ఇంత నిత్య నివాసి అయిన దేవుని కలిగి ఉన్నానని అతిశయించు. కానీ నీకున్న అందాన్ని పెట్టో, బలాన్ని పెట్టో, చదువును పెట్టో, ఉద్యోగాన్ని పెట్టో, బంధు బలగాన్ని పెట్టో అతిశయించుకో. దేవుని బట్టి అతిశయించు. ప్రతి మనిషి దగ్గర, నీకన్నా గొప్పవారి దగ్గర ఏం, కొద్దివారి దగ్గర ఏం, నిన్ను నువ్వు తగ్గించుకో. దేవుడు నీకు తోడై ఉంటాడు. యోసేపుకు తోడై ఉన్నాడంట. యోసేపుకు తోడై ఉండి చెరసాల్లో కూడా దేవుడు దిగొచ్చేసాడు. చెరసాల్లోంచి రాజగృహంలోనికి వెళ్ళి రాజు కలలతో మాట్లాడుతూ ఉన్నాడు. రాజుకు కలనిచ్చి కలతో మాట్లాడి ఆ కలను అచ్చంగా పద్నాలుగు సంవత్సరాలు భూమి మీద దాన్ని జరిగించాడు దేవుడు. హల్లెలూయా. ఒక్క మనిషి కోసం దేవుడు ఎంత ప్రయాసపడ్డాడు. ఒక్క మనిషి కోసం, తనను తనను బట్టి దేవుని బట్టి తగ్గించుకున్న మనిషి కొరకు, దేవుని బట్టి తగ్గించుకున్న మనిషి కోసము ఆయన ఎంతగా ప్రయాసపడ్డాడు. రక్షణ ఇవ్వడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు ఆయన దెబ్బలు తిన్నారు, ఆయన సిలువ వేయబడ్డారు, ఆయన ముఖంపై ఉమ్మ వేయించుకున్నారు, తలపైన ముళ్ళ కిరీటం పెట్టుకున్నారు. ఇంకేమి ఇవ్వాలి నీకు తనకి, తన దగ్గర నుంచి ఇంకేమి నీ కొరకు ఆయన చెయ్యాలి? అవన్నీ కాకుండా మహదైశ్వర్యాన్ని ఇచ్చి పరిశుద్ధాత్మని దేవుడు నీకు ఇస్తే, వరమిస్తే, ఇంకా నాకు అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదని సొనుగుతా ఉన్నాం.
నువ్వు నేను తగ్గించుకో. ఆయన అంటున్నాడు యెషయా భక్తుడి ద్వారా, నేను మహాగణుడను మహోన్నతుడును, ఆయనను వినయము గలవారి యొద్దను దీన మనసుల యొద్దను నేను నివాసం చేస్తానని. ఈ నేటి నుంచి నీ హృదయాన్ని మార్చుకో, నిన్ను నువ్వు తగ్గించుకో, వినయము నేర్చుకో, విధేయత నేర్చుకో, దీన మనస్సు అనే వస్త్రాన్ని నువ్వు ధరించుకో. దీన మనసు అనే వస్త్రం కూడా ఉంది. ఆ వస్త్రాన్ని నువ్వు ధరించుకుంటే దేవుడు నువ్వెక్కడున్నా నీకు తోడుగా ఉంటాడు. నువ్వు వెళ్ళే ప్రతి పనిలోనూ ఇప్పుడు నీకు అపజయం రావచ్చు, కానీ కొద్ది దినాల తర్వాత నీకు జయం వస్తుంది. ఎందుకో తెలుసా? నీకు జయం ఇవ్వటం కొరకు ఆయన ఎవరితో మాట్లాడాలో వారితో మాట్లాడుతూ ఉంటాడు. చూడండి, యోసేపుకి మాట్లాడడం కొరకు ఎవరితో మాట్లాడాడు? రాజుతో మాట్లాడాడు. మధ్యలో పానదాయకుడు వక్షదాయకుడు ఇద్దరిని పెట్టాడు. ఆయన భూమితో మాట్లాడారు, భూమిని విరివిరిగా పండు అని. ఆకాశంతో మాట్లాడారు, ఆకాశం వర్షాన్ని కుమ్మరించి ఏడు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు ఆకాశం వర్షం మూసే, భూమిని ఆగిపో అని మాట్లాడారు. ఆయన ఎవరితో మాట్లాడాలో వారితో మాట్లాడతారు, నీ పక్షాన ఉంటారు, ఆయన నీకు జయమును విజయాన్ని ఇస్తారు. కనుక నిన్ను నువ్వు తగ్గించుకోవడానికి ప్రయత్నించు. నీ దీన మనసు మహోన్నతుడును మహాగణుడు వినయము గల వారి యొద్దను దీన మనసులి వారి యొద్దను ఆయన నివాసం చేస్తాడు. నీ యందు ఆయన నివాసం చేయాలి అంటే నీ హృదయాన్ని తగ్గించుకొని నీ హృదయాన్ని ప్రభువారికి అప్పగించు. ఆయన నీ హృదయంలో నిలిచి నీకేం కావాలో, ఈ భూ సంబంధమైనది ఏం కావాలో. ఒక మాట యోహాను సువార్తలో ఉంటుంది, మొదటి యోహాను పత్రికలో ఉంటుంది, ప్రియుడా నీ ఆత్మలో వర్ధిల్లే ప్రకారం నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లుతావని. ఆత్మలో మొదట నువ్వు వర్ధిల్లుతావు, రెండవదిగా భౌతికంగా ఆయన నిన్ను అన్ని విషయాల్లో వర్ధిల్లపచేసి దీవించి ఆశీర్వదిస్తారు. అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసి అయిన దేవా, అయా మీ గొప్ప నామమునికే వందనములు, మీ ఘనమైన నామానికే స్తోత్రాలు. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయము దయచేయండి. నేను మహోన్నతుడును మహాగణుడును ఆయనను వినయము గల వారి యొద్దను వారి మనసును ఉజ్జీవింపచేయుటకు, నలిగిన వారి మనసును ఉజ్జీవింపచేయుటకు నేను వినయము గల వారి యొద్దను దీన మనస్కుల యొద్ద నివాసం చేస్తున్నానని ప్రభువా మీరు మాట్లాడిన మాటకై వందనాలు. దేవా మా హృదయాలను మీరు ఉజ్జీవింపచేయండి ప్రభా తండ్రి నాయన. మాలో నాయన దీన మనసు లేదేమో, వినయము లేదేమో, మీరు నివాసము చేసే హృదయం మాలో లేదేమో తండ్రి నాయన. దయతో మమ్మల్ని క్షమించి అటువంటి మనసును నాకును మాకును దయచేసి మా యొద్ద మీరు నివాసము చేసి దేవా తండ్రి అయా ప్రభ నీ వాక్యానుసారమైన జీవితాన్ని నేను మేము జీవించేలాగున సహాయము దయచేసి విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలింపచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you.